నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మేము ఈ బ్యాళ్ళు, ఈ చక్కెర, ఈ జొన్నలు, ఏమేమో కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఏం వేయడం లేదు సార్. ఏమన్నా సమస్య అంటే నీకు ఎవరికైనా చెప్పుకోమంటారు అనమాట. ఎంతో మొన్న రెండు మూడు సార్ గలాట్ అయింది సార్ మందు అనమాట. చెప్పితే కానీ మీకు ఏమైనా సమస్య మీరే మీరు చూసుకోండి అని చెప్పి మీనాక్షి గారు కానీ చెప్పినారనమాట. ఆ సమస్య కానీ ఆ మనిషి వినడం లేదు. ఇప్పుడు మన గేర్లో అంతా ఒక ఏకమై ఆ మనిషి మీద దాడి చేసినామంటే మనకి సరిపోగదు. కాబట్టి మనకు ఒక పార్టీ కార్యకర్తలు మాకు కూటమిలో ఉన్నాడు కాబట్టి మనము దయచేసి మనము అది వింటా విషయంలో మా మనిషి ఇంటి మనిషి అని చెప్పి మనం ఏం చేయడం లేదు సార్. ఆ మనిషి రవికృష్ణ గారిని నా రెండు చేతులు మొక్కి నేను దయచేసి చెప్తున్నాను అనమాట. ఈ నెల నుంచి రేపు నెల నుంచి వచ్చేటప్పటి నుంచి ఏమి గవర్నమెంట్ పథకాలు ఉన్నాయంటో ఆ గవర్నమెంట్ పథకాల గురించి ప్రతి ఒక్క ఆడల్ని కానీ స్త్రీలు ఏమొచ్చే పథకాల గురించి కానీ ఏమైనా ఏలని మనసు పూర్తిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను సార్. అంత ఈ పొద్దు మన వైఎస్ఆర్ గవర్నమెంట్ పోయి నాలుగు నెలలు అయిపోయింది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో కానీ ప్రతి ఒక్క అమరావతి నగర్లో బియ్యము కానీ చక్కెర కానీ బ్యాళ్ళు కానీ ఏ సమస్య వస్తుందో సక్రమంగా వేసి వాళ్ళు గవర్నమెంట్ పరిపాలిస్తున్నారు. ఏదో వాళ్ళ సమస్య వల్ల ఏదో ఒక పదకొండు సీట్లు ఏదో వచ్చినాయని చెప్పి మనకేం వ్యతిరేకం లేదన్నమాట. ఈ పొద్దు మేము tdpలో నుంచో వైఎస్ఆర్ నుంచో tdpలో ఉన్నాం కాబట్టి మనకేమి పార్టీ రాజకీయం గురించి మనకి అవసరం లేని విషయం అనమాట. ఇది మనము గేరి డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి ఈ పొద్దు tdpలో మనం ఉన్నాము ఈ పొద్దు అనమాట. మన మొహమ్మద్ అన్న కౌన్సిలర్ నేను ఒక మంచి మిత్రుడు. మహమ్మద్ అన్న అంటే కానీ చాలా నాకు ప్రాణం అనమాట. అర్ధరాత్రి ఏ విషయంలో నాకు ఫోన్ చేస్తే కానీ వస్తాడనమాట. ఈ పొద్దు మన రవికృష్ణ డీలరు ఒక స్టోర్ ఇన్ఛార్జ్ ఆ మనిషి ఇంతకుముందు అతని పేరు మీద ఈ స్టోర్ ఉంది కాబట్టి అతని గురించి ఈ స్టోర్ వచ్చిందనమాట. మేము ఇంతకుముందు క్లీనర్స్ గోస్బైక్ కానీ కంప్లైంట్ ఇచ్చినాము సార్, ఇటువంటి సమస్య సార్ అని చెప్పినాము. ఏం సమస్య మీకు ఏ సమస్య అంటే మేము నాలుగు నెలల గవర్నమెంట్ వచ్చినా కానీ ఒక రెండు నెలల నుంచి బియ్యం అమ్ముకుని తిన్నాడు సార్ అందనమాట.
మీకు ఇవ్వట్లేదా?
సార్ ఎవరికి వెళ్ళలేదు సార్ అనమాట.
ఇవ్వట్లేదా?
ఈ నెల మొత్తం అమరావతి నగర్లో కవర్ కవర్ చేసినాడు అనమాట. ఏరే స్టోర్లో నుంచి వాడు కవర్ చేసి ఈ ఈ నెల వరకు వేసినాడు సార్ అందనమాట.
అంతకుముందు రెండు నెలలు ఇవ్వలేదు.
బ్యాళ్ళు ఎక్కడ పోయినా సార్, చక్కెర ఎక్కడ పోయింది సార్, జొన్నలు ఎక్కడ పోయినా సార్, ఇవన్నీ వేయడం లేదనమాట. ఈ పొద్దు కొన్ని నెలల నుంచి పోయిన నెల ఆ నెల నుంచి టోకన్లు వస్తాయి సార్. టోకన్లు వచ్చినప్పుడు బియ్యం వేసుకుంటే లెక్క అనమాట. అటువంటి ఉద్దేశాలు ఉన్నాయన్నమాట వీళ్ళు చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వాడు ఏమంటాడు అంటే మా గవర్నమెంట్ ఉంది, మా గవర్నమెంట్ ఉంటే మా గవర్నమెంట్ గురించి చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారు ఈ పొద్దు ఏమంటే జనాలు ప్రజలకి మా అభివృద్ధి చేయాలా, ఏదైనా కానీ మంచి చేయాలని చెప్పి వాళ్ళు చేసి అదే కూటమి గురించి గవర్నమెంట్ వచ్చిందనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను సంపాదించుకోవాలా, అతను సంపాదించుకోవాలా, వీళ్ళు సంపాదించుకోవాలంటే ప్రజల్ని ఎందుకు కొడతావు, అవన్నీ కొట్టుకొని నీకేమన్నా పెద్దల్ని కొట్టుకుందనమాట.
అటువంటి సమస్య నేను చెప్తుంటే వీళ్ళు ఏమంటారంటే, ఏ నేను చూసుకుంటాంలే అది చూసుకుంటామని కొన్ని విషయాల్లో కనపడమాట. మనం వెనకేటేసేది ఏం సమస్య ఏముండలేదు సార్ అనమాట. ఈ పొద్దు కానీ మన మన గౌరవనీయులైన మా మాజీ మీనాక్షి నాయుడు గారు కానీ, ఉమాపతి అన్న సార్ కానీ, భూపాల్ సార్ అని కానీ మనకు మంచి బలం ఉంది, మంచి ప్రాణ మిత్రుడు అనమాట. మనకి ఆదం లోపల కర్నూలు డిస్టిక్ లోపల అనమాట. మా పెద్దానికి ఏదో ఒక పోస్ట్ వచ్చిందని ఆ ఉద్దేశంతో మేము కానీ ఇంతవరకు కానీ ఓపికతో ఉన్నాం అనమాట. ఈ పొద్దు నాలుగు నెలలు గవర్నమెంట్ వచ్చినా కానీ సార్ మా లైన్లో అనమాట అంబులెన్స్ వచ్చేది కానీ దారి లేకున్నట్ల ఈ పొద్దు ఈ గవర్నమెంట్ గురించి మేము ఎందుకంటే మేము చెప్తున్నామంటే ఒక నాలుగు నెలల గురించి ఒక ఒక రెండు మూడు ట్రాక్టర్ల మట్టి వేయకున్న పరిస్థితి అయిపోయిందన్నమాట సార్. మనకి ఏమనంటే మనం పట్టించుకోవడం లేదనమాట. మహమ్మద్ అన్న మంచి మిత్రుడు, ఆ మనిషి చేతి నుంచి డబ్బు ఖర్చు పెట్టి ఆ మనిషి చేపిగలడం, ఆ మనిషి చేపిగలడు అనమాట. ఇంతకుముందు కానీ అన్న చెప్పినాడు అనమాట, అమ్మ రెండు రోజులు ఉండండి మూడు రోజులు ఉండండి అని చెప్పి చెప్పినాడు అనమాట. అటువంటి పరిస్థితి వచ్చిందంటే కానీ అన్న డబ్బు ఖర్చుతోనే ఈ రోడ్లు కానీ అన్న గరసు రోడ్లు కానీ ఏపీగలని చెప్పి నేను అన్న తరపు నుంచి హామీ ఇస్తున్నాను. మేము కానీ మన మీనాక్షి సార్ కానీ మేము చెప్పినాం అనమాట, రెండు రోజులు ఓపిక పట్టినా మీకు చేస్తామని చెప్తున్నాం అనమాట. ఈ రవికృష్ణ అని చెప్పి డీలర్ సార్ ఇటువంటి అనమాట.
నీ పేరు?
మాకి నాలుగైదు నాలుగు నెలల నుంచి రోడ్డు సమస్య ఉంది సార్. మేము ఎన్ని రోజులు చెప్పినా ఎవరు పట్టించుకోవటం లేదు. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, చెప్తే చెవులకు వేసుకోవటం లేదు. ఎంతమందికి చెప్పినాము, ఇక్కడ గుంత పడింది, ఒక ట్రాక్టర్ కానీ రెండు ట్రాక్టర్లు కానీ మన్ను తెచ్చేయండి, మేమే డబ్బులు వసూలు చేసి వేయించుకుందామని మేము కానీ అనుకున్నాము. వీళ్ళు వేపిస్తారా అన్నందుకు మేము ఊరుకున్నాం సార్. సార్ దయచేసి మాకు రోడ్డు సమస్య ఉంది, దాన్ని పట్టించుకోండి సార్ కొంచెం.
నీ పేరేం పేరు?
నా పేరు అంజలి సార్.
సార్,
ఏం లేదు సార్, రోడ్డే గురించి పిల్లలు ఉండరు, సన్న సన్న పిల్లలు గేర్లోన వస్తా పోతుంటే పడుతుంటారు కిందకి సార్.
దాని పడ బోలో
వానలు వచ్చినప్పుడు వాళ్ళు కిందకి పడుతుంటారు సార్ పిల్లలు.
దాని పైన దానిలో బోలో
బ్యాళ్ళు కానీ వేయడం లేదు, ఇది జొన్నలు లేదు, చక్కెర లేదు, ఉత్త బియ్యం ఒకటే వేస్తున్నారు సార్.
ఇది ఈ విషయాన్ని మీరు ఎవరికన్నా కంప్లైంట్ ఇచ్చారు ఇంతకుముందు?
ఇంతకుముందు ఇచ్చినాం సార్, ఇంతకుముందు
ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినాం సార్,
అయినా సరే అట్లానే ఉంది.
అట్లే ఉండదు సార్. అంతా అదొల్ల అంతా జొన్నలు గిన్నెలు అంతా వేస్తున్నారు, బ్యాళ్ళు వేస్తున్నారు.
చాలా టూ మంత్స్ అయిపోయింది సార్ అది.
అసలు బ్యాళ్ళు అనేది లేదు.
మీ పేరేం పేరమ్మా?
హాజాబీ.